ఆంధ్రప్రదేశ్లోని పెన్షనర్లకు చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షనర్ల హక్కులను కాపాడేందుకు వాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ All India Pensioners and Retired Persons Association రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి ఎల్ అరుణ గారు బలమైన ప్రకటన చేశారండి. ఇక 2026 జనవరి 1 నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలనుకుంటున్న వాలిడేషన్ చట్టం పాత పెన్షన్, ఈ చట్టం ప్రకారం పాత పెన్షన్ పొందుతున్న వారికి ఇకపై కొన్ని ముఖ్యమైన బెనిఫిట్స్ ఇవ్వబడవు. కొత్తగా రిటైర్డ్ అయ్యే వారికి మాత్రమే ఆ బెనిఫిట్స్ వర్తిస్తాయని ఈ చట్టం చెబుతుంది. ఇది పాత పెన్షన్దారుల పట్ల చాలా అన్యాయం. అందుకే ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు అని ఆమె పేర్కొన్నారు. అలాగే ఎల్ అరుణ గారి ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే, వాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్దారుల హక్కులను కాపాడాలంటే ఇది తప్పనిసరి అని ఆమె స్పష్టం చేశారు. అలాగే ఈపీఎస్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, పెన్షన్దారుల జీవన స్థాయిని దృష్టిలో ఉంచుకొని కనీసం నెలకు 9,000 చెల్లించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. అలాగే సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక గ్రాట్యుటీ మొత్తాన్ని 20 లక్షలకు పెంచాలని, కేంద్రం చెల్లిస్తున్న విధంగా రాష్ట్ర పెన్షన్దారులకు 20 లక్షలు ఇవ్వాలని సూచించారు. అలాగే సివిపి మినహాయింపులను 12 సంవత్సరాలకు వదలాలని, పెన్షన్ బెనిఫిట్స్పై అవసరమైన పరిమితులను తొలగించాలని సూచించారు. ఇక 398 రూపాయల వేతనంతో పనిచేసిన టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, వారికి కూడా పూర్తి పెన్షన్ బెనిఫిట్స్ అందించాలన్నారు. అలాగే ఈకుబేర్ పెండింగ్ బిల్లులు 4 వెంటనే విడుదల చేయాలని, ఇంకా చెల్లించని బకాయిలను తక్షణమే జమ చేయాలని డిమాండ్ చేశారు. ఇక పెన్షనర్ల హక్కుల కోసం ఇక మౌనం కాదు, బలమైన ఉద్యమం చేయాల్సిన సమయం వచ్చిందని, అందరూ ఐక్యంగా కలిసి ఉద్యమం చేస్తేనే ప్రభుత్వం స్పందిస్తుందని అరుణ గారు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు నూకల జగదీష్ చంద్ర గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు వాడపల్లి రమేష్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ సుందర్ గారు, వీరందరూ కూడా పెన్షనర్ల హక్కుల కోసం గాలమెత్తారు. ఈ చట్టం పాత పెన్షన్దారులందరికీ తీవ్రమైన నష్టం కలిగించే అంశమని పేర్కొన్నారు. కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, గ్రాట్యుటీ 20 లక్షలుగా చేయాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు.